వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో కుజబుధుల కలయికతో ఉన్నారు. ఏదైనా వ్యాపార నిమిత్తం తీసుకునేటువంటి నిర్ణయాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆర్థిక సమస్యలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. అనవసరమైనటువంటి ఖర్చులు, సర్దుబాట్లు ఎక్కువగా ఏర్పడే విధంగా ఉంటుంది. మన వాళ్ళు వాళ్ళకేవో అవసరాలు ఉన్నాయి, మనం కాకపోతే ఎవరు చేస్తారు అన్న నేపథ్యంలో వాళ్ళకు మీరు అండగా నిలబడటం, సెక్యూరిటీ సంతకాలు చేయడం ద్వారా మీకు ఏమాత్రం ప్రయోజనం ఉండదు. కాస్తంత జాగ్రత్త వహించండి. ఏ విషయమైనా వ్యవహారమైనా మాట పూర్వకంగా కాకుండా లిఖిత పూర్వకంగా ఉంచుకోగలిగితేనే ఏదైనా ప్రయోజనం ఉంటుంది. మన వాళ్ళకి సంతకం పెట్టడంలో మనకు వచ్చినటువంటి ఇబ్బంది కానీ లోటు కానీ ఏమీ లేదు. అటో ఇటో అయితే ఆ లోను మనమే సెటిల్ చేసుకుంటాము, దాని ద్వారా వస్తున్నటువంటి ఆస్తి మనమే తీసుకుంటాము. మాట పోయే అవకాశం ఉంది. మన గౌరవానికి భంగం కలిగించే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. కాబట్టి కాస్తంత జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, సిఏ పరీక్షల్లో పాస్ అవ్వాలని చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. బ్యాంక్ ఉద్యోగస్తులు టార్గెట్ ని రీచ్ అవ్వగలుగుతారు. మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలని చాలా గోప్యంగా ఉంచాలని మీరు సాయశక్తులారా ప్రయత్నిస్తారు. దీని ద్వారా వస్తున్నటువంటి ప్రయోజనాలను కూడా మీరు సంరక్షించుకోగలుగుతారు. వస్తున్నటువంటి ధనాన్ని చాలా సురక్షితమైనటువంటి ప్రాంతాల్లో ఉంచి మీ యొక్క ప్రతిభా పాటవాలని ఉత్తరుత్తర బయట వాళ్ళకి ప్రదర్శించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. భర్త తరపు బంధువులతోటి వాళ్ళకు కావాల్సినటువంటి ప్రయోజనాలు, వాళ్ళకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చే విధంగా మీ యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ లభిస్తాయి. మీకంటూ ఒక గుర్తింపుని, ప్రాధాన్యతను సృష్టించుకోగలుగుతారు. మన వాళ్ళకు మనం అండగా ఉండగలుగుతున్నాము. మనకు ఎవరు ఉండకపోయినప్పటికీ వాళ్ళ విజ్ఞత అది, మన విఘ్నత ఇది అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. సంతానానికి సంబంధించి వాళ్ళు బాగున్నారన్న విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. విదేశాలలో ఉన్న వారికి కాస్తంత ప్రతికూలమైనటువంటి కాలం. ఆరోగ్య విషయంలో, ఉద్యోగ భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగం మారవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న విధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. స్వల్పమైనటువంటి మార్కులు కోల్పోయే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. ఈ వారం vrushabha rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహాల స్తోత్రాన్ని చదవండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణితో, అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి.